Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు మా గ్రామం కాట్రావులపల్లిలో అయితే విశేషంగా అయితే పూజలు జరుగుతున్నాయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి పునర్నిర్మాణం అయితే చేశారు కదండి. అందులో భాగంగా ధ్వజస్తంభ స్థాపన, అలానే గుడి గోపురపు కలశాల స్థాపన కూడా చేస్తున్నారండి. శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలకైతే విశేషంగా అయితే పూజలు జరుగుతున్నాయి. ఎక్కడైతే ఖాళీ లేదండి. భక్తులు ఆ స్వామిని దర్శించుకోవాలని చాలా ఆతృతతో వస్తున్నారండి గుడికైతేను. ముందు రోజైతే ఈ విధంగా ఊక వేసి అందులో విశేషంగా పూజలు జరిపారు. గుడినైతే చాలా అందంగా అయితే అలంకరించారండి. గుడి ప్రధాన ద్వారాలండి ఇవి. స్వామివారి ద్వారం అండి ఇది. పూలతో అయితే చాలా బాగా డెకరేట్ చేశారండి గుడి మొత్తం కూడాను. ఇది ఇంకొక ద్వారం. అలా మూడు ద్వారాలు అయితే ఉన్నాయండి. స్వామివారి విగ్రహాలకైతే ముందు రోజు చాలా విశేషంగా అయితే పూజలు జరిపారు. ఇంకా కూడా స్వామివారి పూజలు అయితే చేస్తున్నారండి ఆ రోజు కూడాను. పూలు, పళ్ళు అలా ఎవరికి తోచిన భక్తి శ్రద్ధలతో అయితే వాళ్ళు పూజిస్తున్నారండి స్వామివారిని. అంతేకాదండి, గుడి గోపురపు కలశాలు ఉన్నాయి కదండి, అవి కూడా వాటికి కూడా పూజలు చేశారండి. ఇకపోతే ధ్వజస్తంభం స్థాపించే ముందైతే భక్తులందరూ ఇందులో బంగారం, రాగి, నవరత్నాలతో కూడినవన్నీ అయితే వేస్తున్నారండి. ఎవరి శక్తికి తగినట్టుగా అయితే వాళ్ళు వేస్తున్నారు. ధ్వజస్తంభం ప్రతిష్ఠించేటప్పుడు అయితే అండి ప్రతి ఒక్కరి నోట కూడా గోవిందనామమే ఊరు ఊరంతా కూడా వినిపించేలాగైతే నామాలు ధ్వనించాయండి. భక్తుల ఆనందం చూసారండి. చప్పట్లతోనూ గోవిందనామాలతో అయితే ఆ ధ్వజస్తంభం అయితే నిలబెట్టారండి. ఎంతోమంది భక్తులు చూసారండి. ఈ ధ్వజస్తంభాన్ని స్థాపించడానికైతే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారండి చూడడానికి. వాలంటీర్స్ కూడా చాలా బాగా అయితే సేవలు అందించారండి. అంతేకాదండి, ఈ ధ్వజస్తంభాన్ని స్థాపించిన తర్వాత ఆ స్తంభాన్ని తాకాలని చాలా ఉత్సాహంగా అయితే ఉన్నారండి భక్తులందరూ కూడాను. అలానే తాకి దర్శించుకుంటున్నారండి. ఇకపోతే గుడి గోపురపు కలశాలను అయితే స్థాపిస్తున్నారండి. ముందుగా అయితే ఈ విధంగా
మండపంలో నుంచి అందరూ కిందకు వచ్చేయాలండి. స్వామిని లోపలికి తీసుకెళ్తారు. మీరందరూ అడ్డు లేకుండా బాగుంటుంది. మీరందరూ కూడా కింద నుంచి చూపించారు, స్వామి ఎదుగుతారు చూపించండి. స్వామి ఎలా పోతారు, ఎక్కడికి పోతారు. గోవిందా గోవిందా.
గుడి గోపురంపై కలశాలైతే మూడింటిని కూడా ఇలా ఒకదాని వెంట ఒకటి అయితే స్థాపించారండి. విశేషంగా పూజలు జరిపి హారతులు ఇచ్చి అయితే చేశారండి. ఈ విధంగా గుడి అంతాను గుడి గోపురాల పైన మొదటి కలశం అయితే ఇక్కడ పెట్టారండి పైన. ఇది మూడవ కలశ స్థాపన, గోపురపు కలశ స్థాపన అండి అది. చాలా విశేషంగా అయితే పూజలు జరిపి చేశారండి. ఈ విధంగాను చూశారు కదండి. ఇది మన కాట్రావులపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి గోపురం గురించండి. ఈ విధంగా కలశాలను అయితే స్థాపించారు. అలానే ధ్వజస్తంభాన్ని కూడాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.